నమామి ధన్వంతరిం ఆదిదేవం. Vaidya Wellness Center ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం sciatica pain దాన్ని ఎలా తగ్గించుకోవడం, దాన్ని ఏ రకంగా మనం నివారించుకోవచ్చు, అసలు ఈ sciatica నొప్పి ఎందుకు వస్తుంది, దానికి గల కారణాలు, దాన్ని మనం ఏ ఏ మర్మాలు, అలాగే ఏ ఏ చికిత్సలు, తర్వాత మన హెర్బల్స్ ఉపయోగించి దాన్ని ఏ రకంగా మనం తగ్గించుకోవచ్చు ఈ రోజున మనం చర్చించుకుందాం. అసలు ఈ sciatica అనేది మనకి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే sciatica నర్వ్ అనేటువంటిది ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ L three, L four, L five ఈ మూడాట్లకి సంబంధించినటువంటి నరాలన్నీ కూడా మన యొక్క శరీరంలో ఈ వెనక వైపు అతిపెద్ద నరువు మనకి శరీరంలో ఇక్కడ నుంచి L three, L four, L five నుంచి అతిపెద్ద నరువు అనమాట. ఇది అరికాలి కింద దాకా కూడా ఈ నర్వ్ అనేటువంటిది వస్తూ ఉంటుంది, ఈ sciatica నర్వ్ అనేటువంటిది. ఇక్కడ L three, L four, L five దగ్గర నుంచి ఈ కింద దాకా అలా ఇలాగా ఈ పక్క ఈ పక్క ఎదురు. ఇప్పుడు ఈ sciatica pain అనేది ఎందుకు వస్తుంది అంటే మన ఈ L three, L four, L five దగ్గర ఉన్నటువంటి ఆ కార్టిలేజ్ అనేటువంటిది బయటకు వస్తూ ఉంటుంది. బయటకు వచ్చి ఆ sciatica నర్వ్ నొక్కుతుంది అనమాట. ఆ నొక్కినప్పుడు ఈ బాధ మనకి ఎక్కువగా వస్తుంటుంది. దీన్నే మనం హెర్నేటెడ్ డిస్క్ అని కూడా అంటాం. ఇంకొక కారణం ఏంటి అంటే మనకి ఇప్పుడు ఈ వెన్నెముక ఉంది కదా, ఈ వెన్నెముక మధ్యలో ఒక కాలువ ఉంటుంది, దాన్ని spinal stenosis అంటారు అనమాట. ఈ హెర్నేటెడ్ డిస్క్లో ఈ కాలువ అనేటువంటిది ఈ సన్నగిల్లటం అంటే నొక్కేస్తుంది అనమాట. హెర్నేటెడ్ డిస్క్ కదా, ఈ spinal stenosis ద్వారా ఇది సన్నబడుతూ ఉంటుంది అనమాట. అదొకటి కారణం. మనం ఇప్పుడు ఎక్కువగా ఆఫీసెస్లోని వీటిలోనే వర్క్ చేసేవాళ్ళు, తర్వాత ఈ కంప్యూటర్ మీద కూర్చుని వర్క్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా సరైనటువంటి కరెక్ట్ అయిన పొజిషన్లో కూర్చోలేకపోవడం ఒక కారణం. తర్వాత ఎక్కువగా మితిమీరినటువంటి బరువులు ఎత్తడం కూడా ఒక ప్రధాన కారణంగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత అనుకోకుండా మనం యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి. అలాగే ఇంట్లో కానీ లేకపోతే బయట కానీ ఎక్కడైనా సరే జారిపడడం, అనుకోకుండా మనకు జరిగేటువంటి ఈ ఇటువంటివి కూడా దీనికి ఎక్కువగా కారణం అవుతూ ఉంటాయి అన్నమాట. ఈ sciatica నర్వ్ కంప్రెస్ అవడానికి మనం ఆయుర్వేదం ప్రకారం ఏంటి అంటే మనకి వాత పిత్త కఫ దోషాలు ఉంటాయి కదా, అందులో వాతం కూడా ఎక్కువగా ఉన్నప్పుడు కూడా మనకి ఈ రకమైనటువంటి నొప్పి అనేది కలుగుతుంది. మరి యొక్క ప్రధాన కారణం ఏంటంటే ఈ రోజుల్లో చాలా ఎక్కువ మందికి అంటే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అనేటువంటి తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కలుగుతున్నటువంటి సమస్య ఇది ఇది ఏంటంటే మనం ఇందాక చెప్పుకున్నాం కదా, సరైన భంగిమలో కూర్చోలేకపోవడం, ఈ పైన చెప్పుకున్న కారణాలన్నింటి మూలంగా కూడా మనకి ఇప్పుడు చూడండి, ఇందాక చెప్పుకున్నాం కదా మనం, ఇందులో చూపించినట్టుగా L three L four L five తర్వాత ఎస్ వన్ వీటి మధ్య ఉన్నటువంటి L three L four L five మధ్య ఉన్నటువంటి ఈ disc bulges మూలంగా కూడా మనకి sciatica నొప్పి అనేటువంటిది బాగా వస్తూ ఉంటుంది. ఇది ఒక ప్రధానమైనటువంటి కారణం. ఇప్పుడు మనం ఈ sciatica pain అనేటువంటిది రాకుండా తీసుకోవాల్సిన ముందు జాగ్రత్తలు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. కంపల్సరీ ప్రతి వ్యక్తి కూడా ప్రతిరోజు యోగా, అలాగే తగిన వ్యాయామం అంటే నడక, వాక్ చేయడం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ ప్రస్తుత రోజుల్లో. అందుకని కంపల్సరీ వాకింగ్ అనేటువంటి శ్రీరామ రక్ష. అదే కాకుండా ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా చాలా ఒబెసిటీ, బాగా లావుగా ఉండటం మూలంగా వాళ్ళు సరిగా నడవలేకపోవడం, తర్వాత ఆ లావుగా ఉన్నప్పుడు ఆ యొక్క ప్రెషర్ అనేటువంటిది ఆ నరాల మీద ఒత్తిడి పడుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు వీలైనంత వరకు లావును తగ్గించుకుంటే కూడా ఇది రాకుండా జాగ్రత్త పడవచ్చు. తర్వాత ప్రధాన కారణం మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఇది కంప్యూటర్ ముందర కూర్చుని చేసేవాళ్ళు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, అలాగే ఏదైనా గవర్నమెంట్ ఆఫీసెస్ కానీ వేరే వేరే కూర్చుని చేసినటువంటి జాబుల్లో కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కువసేపు, ఇప్పుడు టెక్నికల్ గాయస్ ఉంటారు సాఫ్ట్వేర్లో చేసేవాళ్ళు, వాళ్ళు ఎక్కువగా డీబగ్గింగ్ మోడ్లో ఉన్నప్పుడు డీబగ్గింగ్ చేసేటప్పుడు వాళ్ళు రెండు గంటలు ఉన్నా మూడు గంటలు ఉన్నా వాళ్ళు అదే లోకంలో ఉంటారు అనమాట. అలా కాకుండా ప్రతి వన్ అవర్కి కంపల్సరీ ఒక ఫైవ్ మినిట్స్ అనేటువంటిది రెస్ట్ తీసుకుని ఆ ఫైవ్ మినిట్స్ కనీసం వాక్ చేసి కొంచెం నడువుని కొంచెం స్ట్రైట్ చేసుకుంటే కూడా ఈ నడుము మీద ఎక్కువ ప్రెషర్ ఇక్కడ, ఎందుకంటే ఈ డిసీజ్ మీద ఎక్కువ ప్రెషర్ పడడం మూలంగా కూడా ఇది ఒక ప్రధాన కారణం. అందుకని దీన్ని మనం అలా ప్రతి వన్ అవర్కి ఒకసారి లేచి తిరుగుతూ ఉంటే కూడా మనం దీన్ని తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఈ sciatica నొప్పి వచ్చిన తర్వాత దీన్ని తగ్గించుకోవడానికి ఆపరేషన్ ఒకటే మార్గం అంటే కాదు. ఆపరేషన్ లేకుండా కూడా తగ్గించడానికి చాలా వివిధ మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాలు ఏంటి అనేది మనం ఇప్పుడు ఆలోచిద్దాం. ఎందుకంటే sciatica నొప్పి వచ్చినప్పుడు మనం చూస్తూ ఉంటాం, చాలా అమ్మో చాలా విపరీతమైన నొప్పి వచ్చేస్తుంది, నేను పెయిన్ని భరించలేకపోతున్నాను, దీనికోసం మనం ఆత్మహత్య చేసుకుందాం అనేటువంటి కేసులు కూడా మా దగ్గరికి మా వైద్య wellness సెంటర్లో చాలామంది రావడం అనేది జరిగింది. అవన్నీ కూడా మేము క్యూర్ చేసాం. ఇప్పుడు ఆ మెథడ్స్ ఏమున్నాయని మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఇందులో మొట్టమొదటిది మనం చేసుకోవాల్సిన ప్రక్రియ ఏంటంటే డీప్ టిష్యూ మసాజ్. ఈ డీప్ టిష్యూ మసాజ్ని మనం మంచి హెర్బల్ ఆయిల్స్తో చేయడం మూలంగా కూడా ఈ కండరాల మీద ప్రెషర్ అనేటువంటిది తగ్గుతుంది. దీని మూలంగా మనం sciatica యొక్క ఉధృతిని చాలా వరకు తగ్గించి బాడీకి రిలాక్స్ అనేది కలుగుతూ ఉంటుంది. ఈ డీప్ టిష్యూ మసాజ్ ద్వారా మనకి రక్త ప్రసరణ అనేటువంటిది బాగా జరుగుతూ ఉంటుంది. అలాగే మనకి గంటలు తెలియకుండా గంటల తరబడి మనకి తెలియకుండా కూర్చున్నప్పుడు ఉన్నటువంటి ఆ యొక్క అలసటను కూడా ఈ డీప్ టిష్యూ మసాజ్ అనేటువంటిది తగ్గిస్తూ ఉంటుంది. అలాగే మనకి ఈ sciatica pain మూలంగా గట్టిపడినటువంటి తొడ కండరాలని చాలా రిలాక్స్ చేయడంలో ఈ డీప్ టిష్యూ మసాజ్ చాలా మంచి వైటల్ రోల్ ప్లే చేస్తుంది. తర్వాత మనం కైరోప్రాక్టిక్ అడ్జస్ట్మెంట్. ఈ కైరోప్రాక్టి కైరోప్రాక్టిక్ అడ్జస్ట్మెంట్లో మనం ఏంటంటే మనం చేసేది ఇక్కడ L three L four L ఫైవ్లో ఉన్నటువంటి బల్జెస్ని స్పైనల్ స్టిమ్యులేషన్ అనేటువంటి ప్రక్రియ ద్వారా చేయడం ద్వారా కూడా ఈ నరాల మీద ఉన్నటువంటి ఆ ఒత్తిడిని తగ్గించడం, దాన్ని సరైనటువంటి దీ స్పే అంటే కరెక్ట్ పొజిషన్లో పెట్టడం అనేది కూడా చాలా బాగా ఈ నొప్పిని తగ్గించడంలో ఉపయోగపడుతుంది. అదే రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతూ ఉంటుంది. ఈ ప్రక్రియ ద్వారా మనం sciatica నరం మీద ఒత్తిడిని తగ్గించడం మూలంగా రక్త ప్రసరణ బాగా పెరుగుద్ది, దాంతో ఒత్తిడి తగ్గి మన యొక్క బాధ కూడా తగ్గుతుంది. మరొక ప్రక్రియ కప్పింగ్ థెరపీ. ఈ కప్పింగ్ థెరపీ ద్వారా మనలో శరీరంలో ఉన్నటువంటి వాత దోషాన్ని తగ్గించడం, తర్వాత రిలాక్సేషన్ని కలగజేయడం, తర్వాత రక్త ప్రసరణ అనేటువంటిది బాగా జరుగుతుంది. తర్వాత ఈ టాక్సీ టాక్సిన్స్ బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నీ కూడా ఈ కప్ మన మీద ఇది ఇది చేసినప్పుడు కప్పింగ్ చేసినప్పుడు మన బాడీలో ఉన్నటువంటి టాక్సిన్స్ అన్నీ కూడా పైకి వచ్చేసేసి అవి రిలీజ్ అవుతాయి. టాక్సిన్స్ అన్ని రిలీజ్ అయినప్పుడు అక్కడ బాధ అనేటువంటిది మనకి ఉపశమిస్తూ ఉంటుంది. కండరాల యొక్క గట్టిదనాన్ని తగ్గించి sciatica నరం మీద పడేటువంటి ఒత్తిడిని తగ్గించడం ద్వారా మనం రిలాక్స్ని పొందవచ్చు. స్టీమ్ బాత్, ఆయిల్ మసాజ్ తర్వాత మనం స్టీమ్ తీసుకోవడం ద్వారా మన యొక్క శరీరం అనేటువంటిది చాలా రిలాక్స్ అవుతుంది. అలాగే ఈ sciatica నర్వ్ ఈ నొప్పులకు సంబంధించినటువంటి భాగాలన్నీ కూడా చాలా రిలాక్స్ అవుతూ ఉంటాయి. ఈ మన శరీరంలో ఉన్నటువంటి వాత దోషం బాగా తగ్గుతుంది ఈ దీనివల్ల. మరొకటి marma therapy. ఈ marma therapy అనేది కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. sciatica నర్వ్ కంప్రెషన్ తగ్గించడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో ఏ ఏ మర్మాలు బాగా పనిచేస్తాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. క్షిప్రమర్మం, గుల్ఫ మర్మం, జాను మర్మం, ఇంద్రవస్తి మర్మం. ఈ మర్మాలు మన యొక్క sciatica నర్వ్ ఈ నొప్పిని తగ్గించి మనకి దాని నుంచి ఉపశమనం పొందడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ మర్మాలను మనం స్టిమ్యులేట్ చేసుకోవాలి. ప్రతి మర్మాన్ని కూడా మనం ఏ రకంగా స్టిమ్యులేట్ చేసుకోవాలనేది మనం ఇంతకు ముందర వీడియోలో చెప్పుకున్నాం. ఎలా అంటే ప్రతిసారి కూడా ప్రతి మర్మాన్ని ఎనిమిది సార్లు చేసుకోవాలి. అలా మూడు సెట్లు, మూడు ఎనిమిది ఇరవై నాలుగు. ఒక్కోసారి నొక్కినప్పుడు ఒక సెకండ్ కంటే కూడా ఎక్కువగా మనం దాన్ని ప్రెస్ చేయకూడదు. మరి ఒక విధానం ఆక్యుపంచర్ గురించి మనం తెలుసుకుందాం. ఆక్యుపంచర్ నరాల మీద ఎనర్జీ ఫ్లో సరిచేస్తుంది, నొప్పి తగ్గించి శరీరంలో ఎనర్జీ యొక్క సర్క్యులేషన్ని పెంచుతుంది. ఈ sciatica నొప్పిని తగ్గించడంలో మనం తీసుకోవాల్సినటువంటి హెర్బల్ రెమెడీస్ గురించి మనం తెలుసుకుందాం. మనం పారిజాతం ఆకులు కషాయం అనేటువంటిది ఈ sciatica నొప్పిని తగ్గించడం చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. పారిజాతం ఆకుల్ని ఒక ఆరు నుంచి ఎనిమిది ఆకులు తీసుకుని మనం ఒక రెండు గ్లాసులు వాటర్ తీసుకుని దాన్ని సగం అయ్యేదాకా, అంటే ఒక గ్లాసు వాటర్ అయ్యేదాకా మరిగించి ప్రతిరోజు సాయంత్రం మనం ఆ పారిజాతం ఆకుల యొక్క కషాయాన్ని తీసుకున్నట్లయితే ఈ sciatica యొక్క ఉధృతి అయినటువంటి చాలా తగ్గి మనకు ఉపశమనం కలుగుతుంది. ఈ sciatica నొప్పిని తగ్గించడంలో అశ్వగంధ అనేటువంటిది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ రక్త ప్రసరణ కలిగించడంలో ఈ అశ్వగంధ అనేటువంటిది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మనకి ఒక స్పూను అశ్వగంధ పొడి తీసుకుని, ఏ కంపెనీదైనా పర్వాలేదు, మీరు అశ్వగంధ పొడి పౌడర్ ఒక స్పూను ఒక గ్లాసు పాలల్లో కలుపుకుని సాయంత్రం మనం తీసుకున్నట్లయితే కూడా చాలా వరకు మంచి ఉపశమనం కలుగుతూ ఉంటుంది. తర్వాత ఆహార విషయానికి వస్తే మనం ప్రోబయోటిక్ ఫుడ్ని ఎక్కువగా తీసుకుంటే బాగా పనిచేస్తుంది. ఈ ప్రోబయోటిక్ ఫుడ్ మనం చెప్పుకున్నాం, ఇంతకు ముందర చాలా వీడియోల్లో చెప్పుకున్నాం. అది అరికలు, సామలు, ఊదలు, కొర్రలు, రాగులు, అండుకొర్రలు ఇవన్నీ సమానమైనటువంటి నిష్పత్తిలో తీసుకుని దాన్ని నూక కింద చేసుకుని పది నుంచి పన్నెండు గంటలు దాన్ని మంచిగా నానబెట్టి సాయంత్రం పొద్దున్నే ఉదయం పది గంటలకి దాన్ని నానబెట్టేస్తే మనం సాయంత్రం ఏడు ఎనిమిది గంటలకు దాన్ని జావ కాసి తర్వాత అందులో పాలు కొద్దిగా పెరుగు వేసి దాన్ని తోడుపెట్టి తర్వాత రోజు ఉదయం తీసుకుంటే మనకి అది ప్రోబయోటిక్ ఫుడ్ కింద తయారవుతుంది. ఇది కూడా చాలా బ్రహ్మాండంగా మనకి పనిచేస్తుంది. దీన్ని అన్నిటికంటే మించింది ఇంకొక ఇది ఉంది మనకి. కొంతమందికి ఈ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ కానీ లేకపోతే ఈ sciatica నర్వ్ దీనివల్ల కానీ మనకి తొడల్లో కూడా ఈ నొప్పి ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఆ తొడల్లో నొప్పి వచ్చే వాళ్ళకి తౌడు అనేటువంటిది రొట్టె కింద చేసుకుని తినడం, ఆ తౌడుని మనం కొద్దిగా చపాతీ పిండిలో మిక్స్ చేసుకుని తినచ్చు రొట్టె కింద చేసుకుని. అలా కాకుండా మనం నైటే దాన్ని ఒక రెండు స్పూన్ల తౌడుని ఒక గ్లాసు వాటర్లో నానబెట్టేసి ఆ కింద దిగినటువంటి దాన్ని ఇది కలిపి తర్వాత రోజు ఉదయం తీసుకున్నట్టయితే మనకి చాలా బాగా పనిచేస్తుంది ఈ తౌడు కూడా. ఈ తౌడును కూడా తీసుకోవచ్చు. మీరు sciatica నొప్పితో బాధపడుతూ ఉంటే మనం ఇప్పటివరకు చెప్పుకున్న విధానాలన్నీ కూడా మా వైద్య wellness సెంటర్లో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మీరు మా వైద్య wellness సెంటర్కి వచ్చి మీరు ఈ సేవలను పొందొచ్చు. మరిన్ని విజ్ఞానవంతమైనటువంటి వీడియోలు మీరు చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కండి. మీ బంధుమిత్రులకు, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. Survey జనా సుఖినో.